హాయ్ అండి, welcome back to our channel Srinu Srinidhi vlogs. ఎలా ఉన్నారు మీరు అందరూ? ఏం చేస్తున్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఇవాల్టి వీడియో వచ్చేసి మొన్న kaleshwaram వెళ్ళామని చెప్పేసి వ్లాగ్ పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ అనమాట ఇది. ఇంకా వీడియోలో లెంత్ ఎక్కువైతుందని చెప్పేసి అయితే ఈ వీడియో కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా kaleshwaram మేము బయలుదేరేది, టిఫిన్ చేసేది ఇదంతా కూడా వీడియోలో చూసారు కదా. ఇక్కడ వచ్చేసి kaleshwaram వెళ్ళిన తర్వాత కార్ పార్కింగ్ చేసాము. ఇంకా అక్కడ నుంచి కాలేజ్ బస్సులు అయితే పెట్టారనమాట. ఇంకా దాంట్లో అయితే నది దగ్గరికి వెళ్ళాము. ఇంకా నది దగ్గరికి వెళ్ళడానికి కూడా ఒక 1 కిలోమీటర్ ముందే బస్సులు అన్నీ కూడా ఆపేస్తున్నారనమాట. ఇంకా అక్కడ నుంచి మనం కాలినడకన వెళ్ళాలి. ఇంకా కొంచెం ఓపిక లేని వాళ్ళైతే ఎడ్ల బండి ఫెసిలిటీస్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా దాంట్లో వెళ్ళేసి స్నానం చేసుకునేసి, అంటే నది దగ్గర kaleshwaram లో పుష్కరాలు జరుగుతున్నాయి కదా, ఇంకా అక్కడ స్నానం చేసుకునేసి ఇంకా అటు నుంచి అటే దర్శనానికి వెళ్ళే ఆప్షన్ కూడా ఉందన్నమాట. కానీ ఇంకా ఒక కిలోమీటర్ ఉంటుంది అనుకుంటా అంతే. ఇంకా సరే ఎలాగో కిలోమీటరే కదా నడుద్దామని చెప్పేసి అయితే మేమైతే నడుస్తున్నాం. ఇక్కడ కొంతమంది ఆటోస్లలో కూడా వెళ్తున్నారు. టైం వచ్చేసి మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఒక 11, 11:30 అట్లా అయిందనమాట. ఇంటి దగ్గర నుంచి మేము బయలుదేరేసరికి 8 o'clock అయింది. ఇంకా అక్కడ నుంచి ఇంకా మా నాన్న వాళ్ళని పికప్ చేసుకునేసి ఇంకా దారిలో టిఫిన్ చేసేసరికి ఒక 1 అవర్ టైం వేస్ట్ అయింది అనుకోండి. ఇంకా 11కి రీచ్ అయితే బాగుండేది, కానీ కొంచెం ఎండగా ఉంది. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి కొంచెం ఎండలు కూడా ఎక్కువగానే ఉన్నాయి కదా. ఇంకా మేము నడుస్తున్నాం అనమాట. మా చిట్టి తల్లిని వచ్చేసి మా నాన్న ఎత్తుకున్నారు. ఇదిగోండి మాతో పాటు చాలామంది నడుస్తున్నారు. ఇంక ఎండ అయితే విపరీతంగా ఉందండి అసలు. ఇదిగోండి నది దగ్గరికి అయితే వచ్చినాము. ఇక్కడ వచ్చేసి అమ్మవారి కోసము గాజులు, పసుపు, కుంకుమ, ఇంకా దీపాలు అన్నీ కూడా ఇస్తారు కదా ఇలా అరటి డొప్పలు. ఈ పుష్కరాలలో దీపాలు వదిలితే చాలా మంచిదని చెప్పేసి నేను, మా చెల్లి, ఇంకా నాన్న అందరు కూడా తీసుకున్నారనమాట. పిల్లలైతే వాటర్లో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా మన స్టేట్ నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో అండి పబ్లిక్ అయితే ఫుల్గా ఉన్నారు. అందులో లాస్ట్ డే కనుక ఇంకా పబ్లిక్ అయితే చాలా ఎక్కువగా ఉన్నారని చెప్పొచ్చు. ఇంకా మండే రోజు అనమాట ఇది, లాస్ట్ మండే. ఇంకా kaleshwaram pushkaralu లాస్ట్ డే వెళ్ళాము. ఇదిగోండి మామయ్య వాళ్ళ కూతురు స్వీని అయితే వాటర్ పోస్తూ ఉందన్నమాట. వదిన మరదలు అంటే ఇట్లానే ఉంటారు కదా. ఇంకా ఫస్ట్ కొంచెం అంటే 3 సార్లు మునిగిన తర్వాత ఆ తర్వాత దీపాలు వెలిగిద్దామని చెప్పేసి అయితే ఇంకా దీపాలు మా చెల్లి వాళ్ళకి ఇచ్చేసి నేను మా వారు ఇద్దరం కలిసి అయితే నదిలో 3 మునకలు మునగాలి కదా. ఇంకా అలా
అగ్గిపెట్టె తెచ్చిల్లా?
ఇంకా లాస్ట్ టైం ఇదే kaleshwaramకి 4 ఇయర్స్ బ్యాక్ ప్రాణహిత పుష్కరాలు వచ్చినాయి కదా, ఇంకా అప్పుడు కూడా వచ్చామన్నమాట. తర్వాత మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఇంకా స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా వేడుకొనేసి ముందు ఇలా ఆర్ఘ్యం వదులుతారు కదా, ఇలా 3 సార్లు వదిలిన తర్వాత ఇంకా అప్పుడైతే స్నానం చేద్దామని చెప్పేసి అయితే వచ్చాము. ఇంకా బ్యాగులన్నీ పట్టుకొనేసి మా తమ్ముడు, మా బాబు, ఇంకా మా నాన్న అక్కడ నించున్నారనమాట. ఎందుకంటే బ్యాగులు ఇక్కడ మనం బయట పెట్టుకోవడానికి లేదు కదా, టెంపుల్ దగ్గర పెట్టుకుందాము, ఇంకా స్నానం చేసిన తర్వాత మళ్ళీ తడి బట్టలు అన్నీ కూడా పెట్టొచ్చు కదా అని చెప్పేసి బ్యాగులు అన్నీ కూడా ఇటే తీసుకొని వచ్చామన్నమాట. నాకు వాటర్ అంటే కొంచెం భయము, నేనైతే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మునిగి తేలుతున్నాను అనమాట మా వారికంటే ముందే. వాటర్ అంటే ఎందుకు చిన్నప్పటి నుంచి చాలా భయం అన్నమాట నాకు. ఇంకా వాటర్ అయితే కొంచెం చల్లగా బాగున్నాయి, కానీ ఎక్కువ మంది అయితే స్నానం చేసేసరికి కొంచెంగా నచ్చలేదు. కానీ ఇంకా ఇంతమంది ఉన్న కాడ ఇట్లనే ఉంటుంది కదా, ఇలా స్నానం చేసుకునేసి అయితే ఇంకా బయటికి అయితే వచ్చాము. ఇంకా ఫస్ట్ దీపాలు వెలిగించాలండి. దీపాలు వెలిగించిన తర్వాతకి ఇంకా వాటర్లో నుంచి అసలు రాబుద్ది కావట్లేదు అనమాట మాకు. ఇంక ఇక్కడ దీపం వెలిగిద్దామని చెప్పేసి చూస్తున్నా కానీ అసలు ఎంతసేపు వెలిగించినా దీపం అయితే వెలగట్లేదండి. ఎందుకంటే అందులో తడి చేతులైనా ఇంకా గాలి కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. అలా చాలా సేపటి తర్వాత దీపం అయితే వెలిగింది. మా వారు నేను ఎంత కష్టపడ్డా దీపం అయితే అసలు వెలగట్లేదు అనమాట. ఇంకా ఫైనల్గా అయితే ఇంకా వేరే వాళ్ళ దగ్గర నుంచి కొంచెం మ్యాచ్ బాక్స్ తీసుకునేసి దీపం అయితే వెలిగించి స్వామివారిని అయితే మనస్ఫూర్తిగా వేడుకునేసి ఇంకా దీపం అయితే ఇక్కడ నదిలో అయితే విడిచిపెట్టాము. ఆ గంగమ్మకైతే మనస్ఫూర్తిగా మొక్కుకున్నానండి. ఇంకా 11:30కి నడుచుకుంటూ వచ్చినామని చెప్పాం కదా, మా స్నానాలన్నీ కంప్లీట్ అయ్యేసరికి 2 o'clock అయిందనమాట. ఇంకా మా బాబు, మా తమ్ముడు, మా వారు ఈ వాటర్లో నుంచి ఎంత చెప్పినా కానీ అసలు రావట్లేదండి. ఇక్కడైతే దీపం వెలిగించేసి ఇంకా నదిలో దీపాన్ని అయితే వదిలిపెట్టాము గోదావరిలో. కానీ ఎంతసేపు ఉంటుందండి అది, ఒక 2 నిమిషాల కంటే ఎక్కువగా అయితే ఉండట్లేదు అనమాట. ఈ గాలికి మీకు కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అదిగోండి దీపం అయితే వెలిగింది. ఇంకా చెల్లె వాళ్ళకి ఇట్లా అందరూ కూడా స్నానం చేయాలన్నమాట. ఇప్పుడు వాటర్లో ఎంతసేపు ఉన్నా కూడా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇదిగోండి మా వాళ్ళందరూ కూడా వచ్చారు, బ్యాగ్స్ తీసుకొని మరీ వచ్చారనమాట. ఇంకా మీరు రావట్లేదు అని చెప్పేసి వాళ్ళే వచ్చిండ్రు. ఇదిగోండి మా నాన్న ఏదో మూట ఎత్తుకున్నట్టుగా బ్యాగ్ను పట్టుకొని చూస్తున్నాడు చూడండి.
ఇంకా అందరం కలిసి స్నానాలు చేసుకునేసి ఇంకా అమ్మవారి దర్శనానికి అయితే ఇక్కడ సరస్వతి మాత విగ్రహం పెట్టారనమాట. ఇంకా అక్కడ దర్శనానికి అయితే వెళ్ళాలన్నమాట. ఇదిగోండి, టెంపుల్ కాదు కానీ ఆర్టిఫిషియల్గా ఇట్లా అమ్మవారిని అయితే పెట్టారు. మనం అక్కడ saraswati pushkaralu కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ సరస్వతి మాతను అయితే పెట్టారనమాట. స్నానం చేసుకుని వచ్చిన వాళ్ళందరూ ఇక్కడ దర్శనం చేసుకునేసి ఇంకా ఆ తర్వాత కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఉంటారు కదా, ఇంకా అక్కడికి వెళ్ళైతే దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర ఉంటుంది అనమాట దగ్గర దగ్గరగా. ఇంకా వెహికల్స్ అంటే మనకు ఎడ్ల బండిలు కానీ లేదంటే ఆటోలు కానీ ఇంకా టూ వీలర్స్ తెచ్చుకున్న వాళ్ళు అలా వెళ్ళొచ్చు అనమాట. లేదంటే ఇంకా నడుచుకుంటూ వెళ్ళొచ్చు.
మీ యొక్క వస్తువులు కానీ, మీ యొక్క పిల్లల్ని కానీ, మీ యొక్క బంధువుల్ని కానీ చూసుకుంటూ స్నానం ఆచరించి భక్తి శ్రద్ధలతో దైవ దర్శనానికి వెళ్ళగలరు. ఓం నమః శివాయ.
ఇక్కడ నుంచి బయటికి రాగానే ఇక్కడ శివయ్యది విగ్రహం కూడా ఉందన్నమాట. మనం ఈషా టెంపుల్లో ఎలా అయితే విగ్రహం ఉంటుందో ఆర్టిఫిషియల్గానే ఇక్కడ పెట్టారనమాట. ఇక్కడ కోటి లింగాలు కూడా పెట్టారు. ఇంక ఇక్కడ దర్శనం చేసుకునేసి టెంపుల్కి అయితే వెళ్ళాలన్నమాట. చాలా మంది ఇక్కడ నుంచి ఇక్కడ దర్శనం చేసుకునేసి వెళ్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఆ సరస్వతి అమ్మవారి ఉంది, అలాగనే శివుడి విగ్రహం ఉంది కనుక దర్శనానికి చాలా ఎక్కువ క్యూ ఉందన్నమాట. కొన్ని అవర్స్ టైం పడుతుందని చెప్పేసి ఇక్కడ నుంచే స్వామివారిని దర్శనం చేసుకునేసి ఇంకా రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నారు. కానీ మేము అలా కాకుండా టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఇంకా టెంపుల్ దగ్గర అయితే కెమెరా అలో చేయరు కదండి, అందుకని చెప్పేసి మామూలు అప్పుడైతే అలో చేస్తారు, కానీ ఇంతమందిలో ఫోన్ పట్టుకొని వెళ్ళాలంటే నాకు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అందుకని చెప్పేసి ఇంకా వీడియో అయితే అలా ఏం తీయలేదన్నమాట. స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అదంటే ఇవాళ వీడియో అయితే మీ అందరికీ నచ్చింది, అలాగనే యూస్ఫుల్ అవుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. బెల్ ఐకాన్ కొట్టడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. ఇలాగే మీకు యూస్ఫుల్ అయ్యే వీడియోస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే రెసిపీస్తో, మీకు యూస్ఫుల్ అయ్యే టిప్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు. Thank you for watching. Video నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి నా ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ బాయ్ అండి.